హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో టమాటా ఛాలెంజ్ అయితే చేస్తున్నాం నేను తమ్ముడు. తిన్నావు మరి? తినాలంటే భయం అవుతుంది. పచ్చిది అయితే ఎప్పుడు తినలేదు,
మాట్లాడు.
తిందాం. నిన్న లైవ్లో అయితే టమాటా ఛాలెంజ్ చేయమని చెప్పారు, అందుకే మేమైతే టమాటా ఛాలెంజ్ చేస్తున్నాం. ఆనియన్ ఛాలెంజ్ చేయమన్నారు, టమాటా ఛాలెంజ్ చేయమన్నారు. దేనికి ఎక్కువ కామెంట్స్ వస్తే అదే చేస్తామన్నాం. టమాటా టమాటాలే ఎక్కువ వచ్చినాయి కామెంట్స్ అయితే, టమాటా మీద ఎక్కువ వచ్చినాయి, అందుకే టమాటా ఛాలెంజ్ చేస్తున్నాం. ఓకేనా? స్టార్ట్ చేద్దామరా. చిన్నది తీసుకుంటాము. తినరా. మోహం
మింగు. మింగు.
తిని మింగుతున్నా, కండ్ల పంటీలు.
తిను.
ఒక్కడు తినగలిగిన. అమ్మో తినలేనురా.
నేను ఒక తిను మరి. అయితే నువ్వు తినలేకపోతే నువ్వు గెలిచినట్టు, నువ్వు తినకపోతే నువ్వు గెలిచినట్టు.
ఇది ఒకటా?
ఏదైనా ఓడిపోతే ఒప్పుకో, నువ్వు గెలిచినట్టు.
నువ్వు తిను మరి. దూర పండ్లు నీకున్నాయి, సహకరిస్తలే నాకు గొంతు.
ఆహా.
వీడు చంపుతుంది. తినలేకపోతున్నా. అది బైక్.
రెండు రెండు టమాటాలు అయితే తినగలిగినాం. నాకైతే వామిటింగ్ వచ్చింది, అంత బయట వామిటింగ్ చేసుకున్నా నేను. తమ్ముడైతే రెండు తిన్నాడు, నాది కొంచెం మిగిలింది, నేను కూడా రెండు తిన్నా.
అయితే నేను ఇంకోటి దీన్ని గెలుస్తాను నేను.
కానీ మేము
ఇంకోటి దీన్ని గెలుస్తాను మరి. ఇంకోటి దీన్ని గెలుస్తాను.
ఐదు ఐదు పెట్టుకున్నాం ఛాలెంజ్, రెండు రెండు తిన్నాం. ఇంకోటి తింటావారా? ఇంకోటి తింటే నువ్వు విన్నరు, లేకుంటే ఇద్దరు ఓడిపోయినట్టే.
తింటా.
తింటావా? తిను. మూడు తిన్నోళ్ళు విన్నారనమాట. ఇప్పుడు తిను.
బయటికి రావద్దు కొంచెం కూడా, నువ్వు ఓడిపోయినట్టే. నా మీద కక్కేవు. ఒరేయ్ ఓడిపోయాడు తమ్ముడు కూడా.
టమాటా కానీ తినలేకపోతున్నాయి అంటే
టమాటా తినలేకపోతున్నాం, తింటాం కావచ్చు తీ అనుకున్నాం, ఇంకా పోతుంటే బయటకు వచ్చేస్తుంది అసలు.
కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి.
ఘోరంగా ఉంది, నాకు మాట్లాడడానికి గొంతు కూడా వస్తలేదు అసలు.
ఇవి కూడా అట్లా చేస్తట్టు అనిపిస్తుంది.
వీటినా ఏం చెయ్యం, ఇద్దరం ఓడిపోయినాం కాబట్టి టమాటా ఛాలెంజ్లో ఓడిపోయిన వాళ్ళకి మిరపకాయ తినమని అయితే చెప్పిర్రు.
ఉమ్.
ఏమైతే ఇప్పుడు నేను తినా, నువ్వు తినవు, నేను తినా. కారం అవుతుందా?
ఉమ్.
నేను తినాలని చెప్తలేడు తమ్ముడు. అయితే అయిపోయింది, ఇంతటితో ఛాలెంజ్ అయితే అయిపోయింది.
ఆహా.
వద్దురా, లే కారం అవుతుంది కదా, అవుతుందా? నటిస్తుండు మంచిగా, ఓ సొల్లు కారిపోతుంది. నేను తినరయ్యా, చోలకని పోటు వస్తుంది నాకు కారం తింటే.
వద్దులే ఇక నేనే ఓడిపోయినా.
తమ్ముడే ఓడిపోయినా అన్నాడు. రేపు ఏ ఛాలెంజ్ చేయాలో తప్పకుండా కామెంట్ పెట్టండి, ఓకేనా? ఆ ఛాలెంజ్లో ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ కూడా మీరే చెప్పండి. పనిష్మెంట్ అయితే తమ్ముడు చేసిండు. ఈ ఛాలెంజ్లో అయితే నేను ఓడిపోయినా ఫస్ట్,
ఓకేనా మరి, బాయ్.
కానీ ఛాలెంజ్ ఓడిపోయినందుకైతే తమ్ముడు తమ్ముడే తిన్నాడు మిరపకాయ అయితే. ఓకే మరి బాయ్, రేపు ఇంకో ఛాలెంజ్ తోటి.